Hi అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇదైతే నా బర్త్డే రోజు అనమాట. మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. అదంతా వీడియో అయితే ఏం తీయలేదు. ఇల్లు క్లీన్ చేస్తున్నప్పుడే ఇంకా నాకు ఊరు నుంచి అయితే ఫోన్ వచ్చిందనమాట రమ్మని చెప్పి. యాక్చువల్గా అయితే బర్త్డే అయితే సెలబ్రేట్ అయితే ఏం చేసుకోవాలనుకోలేదు. ఓన్లీ దేవునికి దీపం ముట్టించేసుకొని ఒక గుడికి మాత్రం వెళ్ళేసి వద్దాము అనుకున్నాను. ఈ కేక్ కటింగ్ అదంతా అయితే ఏం అనుకోలేదన్నమాట. కానీ ఇంకా ఊరు నుంచి అయితే ఫోన్ వచ్చింది కదా, ఇంకా గుడికి వెళ్ళడం కూడా కుదరలేదు. ఓన్లీ ఇంట్లో దీపం ముట్టించేసుకున్నాను. ముట్టించుకున్న తర్వాత ఇంకా ఇంట్లో నైట్ కొద్దిగా అన్నం మిగిలిపోయింది, అది ఇంకా మామిడికాయ పచ్చడి వేసేసుకొని తినేసామన్నమాట. ఇంకా టిఫిన్ అది కూడా ఏం చేయలేదు. ఇంకా అక్కడి నుంచి బయలుదేరేసరికి మాకు 12 అలా అయ్యిందనమాట. ఇంటి నుంచి బయలుదేరేసరికి ఇంకా ఊరికి వచ్చేసరికి 1:30 ఆ టైం అయితే అయ్యిందనమాట. ఇంకా వచ్చి కొంచెం పని ఉండే, ఆ పని కోసం అయితే అందరం కలిసి బయటికి అయితే వెళ్ళేసి వచ్చాము. అందరం వచ్చామన్నమాట. మా అక్క వాళ్ళు, మా చెల్లి వాళ్ళు, మేము అందరం వచ్చాము. ఇంకా ఆ పని కోసం అయితే బయటికి అయితే వెళ్ళేసి వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా ఈవినింగ్ అయిపోయిందనమాట. ఈవినింగ్ అయితే ఇంకా నా బర్త్డే అయితే సెలబ్రేట్ అయితే చేస్తున్నారు మా వాళ్ళంతా కలిసి. కేక్ అయితే తెప్పించారనమాట.
ఏమైంది, అయిపోయిందా?
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you dear Pinni. Happy birthday to you.
ముందు జస్ట్ ఆడ నిలబడుతా మమ్మీ పక్కన.
కాదు కాదు కాదు, నా ఐఫోన్లో మస్తు ఫోటోలు వస్తాయి.
అయిపోయి కూడా
ఐఫోన్లో వచ్చిన ఫోటోలు మీ దాంట్లో వస్తాయా? రావు.
ఏ కింద
ఇది చూడాలి.
ఇది మళ్ళీ పని పెట్ట.
నేను జడ్జు చూస్తలేరు.
నువ్వేమైనా చేస్తావా పెద్ద మామయ్య?
చూడా
మా మమ్మీ తీస్తుంది అన్ని పనులు చేస్తుంది.
ఇక్కడ చూడండి.
ఉండరా. అరే జస్సు ఇటు చూడరా.
పప్ప చూడు, ఐఫోన్ లో తీస్తుండు.
ఐఫోన్ రా బాయ్, మామూలు ఫోన్ కాదు.
కంటిన్యూ వీడియో తీస్తూనే ఉన్నట్లున్నాయి.
చేద్దాం అనుకున్నా కానీ అది
ఎట్లా తెలుసు బాబాయ్కి?
ఏంటిది?
బాబా పోయింది, వెళ్ళిపోయింది.
కేశవ బాబాయ్
అయ్యో అవునా?
చెప్పు.
బాగుందా కేక్?
నేనే తెప్పించిన.
నేను తెప్పించిన అట్లుంటది.
ఇలా కేక్ కటింగ్ అయితే చేశానన్నమాట. ఫస్ట్ అయితే ఇంకా మా వారికి, పిల్లలకి అయితే పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా మా డాడీకి, మా చెల్లికి, తర్వాత మా అక్క బావ అనమాట. ఇప్పుడైతే ఇంకా అలా అందరికీ కేక్ అయితే తినిపిస్తూ ఫొటోస్ అయితే దిగాము. ఇక్కడ కేక్ బాగుందా అని అడుగుతూ ఉన్నారనమాట. చాలా బాగుంది టేస్ట్. ఫస్ట్ టైం నాకు కేక్ అనేది నచ్చింది. ఎప్పుడైనా నేను కేక్ అనేది అసలు ఎక్కువగా తినను, కానీ ఇక్కడ అందరూ పెట్టారనమాట నా నోట్లో. బాగుంది, తిన్నాను నేను, నాకు నచ్చిందనమాట. చాలా బాగుంది కేక్ టేస్ట్. ఇంకా అందరం కలిసి ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నాము. ఇప్పుడు కేక్ పెడుతుంది అయితే మా పెద్దక్క, మా పెద్ద బావ వాళ్ళ పెద్ద బాబు అనమాట తను. ఇంకా తనకు కూడా కేక్ అయితే పెట్టేశాను, తను కూడా నాకు పెట్టాడు. ఇక్కడ ఫొటోస్ దిగిన తర్వాత ఇంకా ఇప్పుడైతే మా రెండో అక్క, మా రెండో బావ అనమాట. ఇంకా అక్క బావ అయితే నాకు కేక్ పెట్టేశారనమాట. ఆ తర్వాత నేను కూడా ఇంకా వాళ్ళకి తినిపించాను. ఆ తర్వాత ఇక్కడ అక్క బావ వాళ్ళ పిల్లలు అనమాట, మా రాఖీ, మంజు. ఇంకా మా బిట్టు మిస్ అయిపోయాడు, ఆ రోజు రాలేదు, తను వేరే ఊరికి వెళ్ళాడంట, అందుకని చెప్పి తను రాలేదనమాట, తను మిస్ అయ్యాడు. ఇంకా తర్వాత ఫ్యామిలీ ఫోటో అయితే దిగాము. ఇంకా ఇలా నా బర్త్డే అయితే అనుకోకుండా అందరి మధ్యలో సడన్గా సర్ప్రైజ్గా జరిగిందనమాట. ఇక్కడ మా బావ నాకు అమౌంట్ ఇస్తూ ఉన్నాడు ఏదైనా కొనుక్కోమని. నేను ఇంకా చిన్నపిల్ల నా వద్దు వద్దు అంటున్నాను, కానీ ఇంకా ఇచ్చాడనమాట డబ్బులు అయితే. ఇలా ఫ్యామిలీ ఫోటో అయితే దిగిన తర్వాత ఇప్పుడు మా డింపు తల్లి అనమాట. యాక్చువల్గా మా మరిది కూడా వచ్చాడు, కానీ తను ఆఫీస్ వర్క్ ఉందని చెప్పి మళ్ళీ వెళ్ళిపోయాడు త్వరగా. అందుకే మా చెల్లి ఒక్కతే దిగిందనమాట ఫోటో. ఇంక ఇప్పుడైతే మా తమ్ముడు అనమాట, ఇంకా తను కూడా కేక్ అయితే పెట్టేశాడు. ఇక్కడ ఫోటో దిగేసాము. ఈ విధంగా నా బర్త్డే కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ అయితే ఈ విధంగా జరిగాయన్నమాట. ఇంకా కేక్ కటింగ్ అయిపోగానే వెంటనే ఇంకా బయలుదేరిపోయామన్నమాట. మేము ఇంటికి వచ్చేసరికి 7 అలా అయ్యింది టైం అయితే. ఇంకా ఇంటికి రాగానే ఫస్ట్ అయితే మ్యాంగో చట్నీ పెట్టి అప్పటికి 3 డేస్ అయిందనమాట. అందుకని చెప్పి మూడో రోజు కలపాలి కదా, ఉప్పు, ఆయిల్, కారం అన్నీ టేస్ట్ చూడాలి కాబట్టి ఇంకా థర్డ్ డే అయితే ఓపెన్ చేశాను అనమాట. ఓపెన్ చేసి ఇలా అయ్యిందనమాట. మంచిగా ఆయిల్ కూడా మంచిగా సరిపోయింది. నాకైతే 3/4 లీటర్ అయితే ఆయిల్ అయితే పట్టిందండి.
ఫస్ట్ నేను హాఫ్ లీటర్ పోసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ కాగబెట్టి పావు లీటర్ అయితే పోసాను అనమాట. మొత్తం ముప్పావు లీటర్ ఆయిల్ అయితే పట్టిందండి. సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. చూద్దాం ఒకవేళ రైస్లో కలిపి తింటే సరిపోతుందా లేదా చూసి అప్పుడు కలుపుకుందాం అనేసి ఫస్ట్ అయితే బాక్స్లలోకి అయితే ఎత్తి పెట్టేస్తాను అనమాట. నా దగ్గర గ్లాస్ జార్స్ అయితే ఏమీ లేవు, అందుకని చెప్పి బాక్స్లలో ఈ రెడ్ బకెట్ డబ్బాలు ఉంటాయి కదా, అందులో ఎత్తానమాట. ఒక్క మనకి 2 బిర్యానీది ఉంటుంది కదండి రెడ్ బకెట్, ఇద్దరిది 2 పర్సన్స్ది, దాని నిండా అయ్యిందనమాట. తర్వాత చిన్నది ఇంకొక సింగిల్ బిర్యానీ ఉంటుంది కదా, దాంట్లో హాఫ్ వరకు అయ్యిందనమాట. ఇంతే అయ్యింది, ఎక్కువైతే ఏం కాలేదు. ఫస్ట్ నేను 7కి రాగానే రైస్ కుక్కర్లో రైస్ అయితే పెట్టేశాను అనమాట. అందుకే ఇంకా పచ్చడంతా డబ్బాలలోకి ఎత్తగానే ఆ వేడి వేడి అన్నము ఈ జబ్బాలో వేసేసి మంచిగా పచ్చడి అయితే కలిపాను. చిన్నప్పటి రోజులు అయితే గుర్తొచ్చాయండి. నేను అసలు పెళ్ళి కాకముందు నాకు మామిడికాయ పచ్చడి అలవాటే లేదు, నేను ఎప్పుడు తినను. మా అమ్మ చేసిన మామిడికాయ పచ్చడి ఇలా జబ్బలో అన్నం వేసి ముద్దలు కలిపించేదనమాట. ఫస్ట్ డే ఆ ఒక్కరోజు మాత్రమే తినేదాన్ని. తర్వాత నేను మామిడికాయ పచ్చడి చూడను కూడా చూడకపోయేదాన్ని అనమాట. నాకు పెద్దగా ఇష్టం ఉండకపోయేది. అలాంటిది ఇప్పుడు నాకై నేను మామిడికాయ పచ్చడి పెట్టుకొని తినే స్టేజ్కి అయితే వచ్చాను అనమాట. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే వేసుకుంటాను నేను, అలా అయితే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా ఆ తర్వాత ఆ డబ్బాలలోకి ఎత్తేసి అన్నం కూడా తినేసామన్నమాట. మేము బర్త్డే నుంచి ఊరు నుంచి వచ్చేటప్పుడు ఇంకా మా నాన్నమ్మని కూడా నేను తీసుకొచ్చుకున్నాను అనమాట, కొద్ది రోజులు నా దగ్గర ఉంచుకుందాం అనేసి. ఇంకా తనకు కూడా రైస్ అయితే పెట్టేశాను, తినేసింది. కర్రీ చేశానండి, ఆ కర్రీ అదంతా వీడియో అయితే ఏం తీయలేదు. ఇంకా తర్వాత స్టవ్ అంతా నీట్గా లేదు అస్సలు. నేను అంటే ఈ లిక్విడ్ తెప్పించాను అనమాట. ఈ లిక్విడ్ కొరియర్ వచ్చేసరికి కొంచెం లేట్ అయింది, అందుకని ఆ స్టవ్ అంతా క్లీన్ చేయకుండా అలానే చాలా రోజులు ఉంచాను అనమాట. అందుకే అలా చండాలంగా అయిపోయింది. మరి ఈ లిక్విడ్ నేను యూస్ చేసి ఎలా ఉందో మీకు చెప్పాలి కాబట్టి ఆ స్టవ్ను అలాగే వదిలేసాను అనమాట. తర్వాత కొరియర్ వచ్చిన తర్వాత వెంటనే అదే రోజు ఇంకా నేను మీకు క్లీన్ చేసి చూపిస్తూ ఉన్నాను. చాలా బాగా వర్కౌట్ అవుతుందండి ఈ లిక్విడ్ మాత్రం. నాకు ఇంతకుముందు అయితే సోప్ పెట్టి అదంతా క్లీన్ చేయడం చాలా ఇరిటేటింగ్గా అనిపించేది. ఇది మాత్రం చాలా సింపుల్గా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఆ లిక్విడ్ వేసేసి ఒక 2 మినిట్స్ వెయిట్ చేస్తే చాలు, ఈజీగా మురికంతా పోతుందన్నమాట. ఇది నేను షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను ఆల్రెడీ. ఇప్పుడు అయితే ఈ లాంగ్ వీడియో ఆల్రెడీ నేను తీసాను కాబట్టి ఇప్పుడైతే చూపిస్తున్నాను అనమాట మీకు. చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. లిక్విడ్ నేమ్ కూడా అన్నీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను.
అలాగే ప్రోడక్ట్ కూడా ఇక్కడ ట్యాగ్ చేస్తాను చూడండి. ఇంకా డిన్నర్ చేసేసి అంట్లు తోమేసుకొని ఇలా స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా పడుకుండిపోయామన్నమాట. ఈ విధంగా అనుకోకుండా సర్ప్రైజింగ్గా నా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే జరిగాయన్నమాట. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye అండి అందరికీ.